అందరికీ నమస్తే అండి. దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసం శ్రీ మహావిష్ణువు ప్రతి యుగంలో ఒక అవతారం ఎత్తుతాడు. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో 7వ అవతారంగా చెప్పబడే శ్రీరాముడు త్రేతాయుగంలో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నం అభిజిత్ ముహూర్తంలో జన్మించారు. కాబట్టి ప్రతి సంవత్సరము చైత్రమాసంలో అమావాస్య తర్వాత వచ్చే 9వ రోజున sriramanavami పర్వదినాన్ని జరుపుకుంటాము. 14 సంవత్సరాల అరణ్యవాసము, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనది కూడా ఈ చైత్రశుద్ధ నవమి నాడేనండి. అంతటి విశిష్టమైన sriramanavami రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి, నైవేద్యంగా ఏమి సమర్పించాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఆ రోజు ముఖ్యంగా పఠించవలసిన మంత్రం ఏమిటి అనే పూర్తి విషయాలకు సంబంధించి మన ఛానల్లో ఫుల్ వీడియో ఉందండి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి తప్పకుండా చూడండి. శ్రీమాత్రే నమః.